అందరికీ నమస్కారం అండి. శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాల గురించి అందరికీ తెలిసిందే. అయితే శివుడు కూడా అనేక సందర్భాలలో ప్రధానమైన పది అవతారాలను ధరించాడు. ఒక్కొక్క అవతారంలో శక్తి కూడా ఒక్కొక్క పేరుతో ఆయన భార్యగా అవతరించింది. శివభక్తులు తమ ధర్మాలను పాటిస్తూ శివదశావతారాల విశేషాలను విన్నా చదివినా విశేషమైన సుఖాలు లభిస్తాయి. శివుడి పది అవతారాలలో మొదటిది మహాకాలావతారము. ఈ అవతారంలో శక్తి మహాకాళిగా ఉండి తనను సేవించిన భక్తులను అనుగ్రహిస్తుంది. మహాకాలుడు భుక్తిని ముక్తిని కల్పిస్తాడు. శివుడి యొక్క రెండో అవతారము తార్. ఈ అవతార సమయంలో శక్తి తారా అనే పేరుతో స్వామిని అనుసరించి ఉంటుంది. ఇద్దరూ తమ సేవకులకు భుక్తి ముక్తులను ప్రసాదిస్తారు. మూడవ అవతారము బాలభువనేశ్వరుడు. ఈ అవతారంలో శివుడి ఇల్లాలు పార్వతి బాలభువనేశ్వరి అనే పేరున ఆయనను అనుసరించి ఉంటుంది. అప్పుడు ఆ తల్లి తమ భక్తులకు సుఖాలను ప్రసాదిస్తుంది. శివుడి యొక్క నాలుగవ అవతారం పేరు షోడశ శ్రీ విద్యేశుడు. ఈ అవతారంలో పార్వతి షోడశ శ్రీ విద్యాదేవిగా ఉంటుంది. ఈ దేవతల ఆరాధనతో భక్తులకు భుక్తి ముక్తి భుక్తి ముక్తి సుఖాలు లభిస్తాయి. పరమేశ్వరుని యొక్క ఐదవ అవతారము పేరు భైరవుడు. అప్పుడు పార్వతీదేవి భైరవిగా ఉంటూ ఉపాసకులను భక్తులను సర్వకాలాలలో అనుగ్రహిస్తూ ఉంటుంది. శివుడి యొక్క ఆరవ అవతారము చిన్నమస్తకుడు. అప్పుడు చిన్నమశక్తిగా పార్వతి అవతరించి భక్తులను అనుగ్రహిస్తుంది. ధూమవంతుడు అనేది శివుడి యొక్క ఏడవ అవతారము. ఈ అవతారంలో పార్వతి ధూమవతి అనే పేరులో ఉంటుంది. ఉపాసకుల కొంగు బంగారంగా ఈ అవతారంలో ఆది దంపతులు ఉంటారు. శివుడి యొక్క ఎనిమిదవ అవతారం పేరు బగళాముఖుడు. అప్పుడు ఆ తల్లి బగళాముఖి మహానంద అనే పేర్లతో ఉంటుంది. తొమ్మిదవ అవతారం పేరు మాతంగుడు. ఈ అవతారంలో పార్వతీదేవి మాతంగిగా ఉంటుంది. కమలుడు అనే పేరున్న అవతారము శంభుడి యొక్క పదో అవతారము. అప్పుడు పార్వతి కమల అనే పేరున ఉండి భక్తులను రక్షిస్తూ ఉంటుంది. ఈ పది అవతారాలు తమను ఆరాధించే భక్తులను వెన్నంటి ఉంటూ ఎంతో మేలును చేస్తుంటాయి. ఈ అవతారాలన్నీ విడిగా కంటే తంత్రశాస్త్రాలలో ఎక్కువగా కనిపిస్తాయి. తంత్రశాస్త్రాలలో కనిపించే పార్వతీదేవి యొక్క అవతారాలు తమ భక్తుల శత్రువులను సంహరించటము, దుష్టులను శిక్షించటము, నిత్యము బ్రహ్మవర్చస్సును పెంపొందిస్తూ ఉండటం చేస్తూ ఉంటాయి. మహాకాలాది శివ దశావతారాలను శక్తితో కూడి ఉండి భక్తులను ఆదుకుంటూ ఉంటాయి. తంత్రశాస్త్రానుసారము ధూమావతి, బగళాముఖి లాంటి శక్తులన్నీ విడివిడిగా మంత్రాలు, ఉపాసనా విధులు ఉన్నాయి. అన్నీ సంపూర్ణంగా తెలిసినా తెలియకపోయినా ప్రతిరోజు ఉదయం వేళ ఈ దశావతారాలలోని శివశక్తులను స్మరించటము చాలా పుణ్యప్రదమని శివపురాణంలో చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.